మీరు ఎవ్వరు కూడా ఆగం కాకుర్రి. ఖచ్చితంగా మళ్ళా మనమే అన్ని గెలుస్తాం. జిల్లాలలో జిల్లా పరిషత్ చైర్మన్ మనమే ఎగరేస్తాం, మళ్ళా ఎంపీపీలు జెడ్పీటీసీలు అన్ని మనమే ఎగరేస్తాం రేపు వినోద్ కుమార్ గారు ఎంపీ గెలిచిన తర్వాత. ఇది మా మాట, మీకు అండగా ఉండే బాధ్యత మాది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి ప్లీజ్, దయచేసి ప్రతి ఒక్కరు ఇది మీ ఎన్నిక అనుకొని తిరగండి. రేపు మళ్ళా మీ ఎన్నిక కోసం మేము కూడా అదే విధంగా అన్ని విధాలుగా అండగా ఉంటాం. ఇది మా మాట, గ్యారెంటీగా చెప్తా ఉన్నాం. ఇవాళ మీకు పోలీసు వాళ్ళు కొంచెం ఇబ్బంది పెడుతున్న సబ్జెక్ట్ మాకు కూడా తెలుసు, కానీ వీళ్ళతో ఏం అయ్యేది లేదు, పీకేది ఏం లేదు. మళ్ళా మేము వచ్చిన తర్వాత బిడ్డ మిత్తితో సహా వసూలు చేస్తాం, జాగ్రత్తగా ఉండుర్రి. జిల్లాలో ఉన్న పోలీసు వాళ్ళకు కూడా చెప్తున్నాం, మీరు చేస్తున్న ఇష్టం ఉన్నట్టు మీరు కేసులు పెట్టి ఇబ్బంది పెడతా ఉన్నారు, తస్మాత్ జాగ్రత్తగా ఉండుర్రా బిడ్డ. రేపు మళ్ళా మేము ప్రభుత్వం వచ్చినాక మిత్తితో సహా వసూలు చేస్తాం, మీకు గుర్తుపెట్టుకోరే. ఎవరు వదిలిపెట్టాం, అది కానిస్టేబుల్ కావచ్చు, అది డీజీపీ కావచ్చు, సిపి కావచ్చు, ఏసీపీ కావచ్చు, సిఐ కావచ్చు, తస్మాత్ జాగ్రత్తగా ఉండుర్రి. మీరు భయపట్టిస్తే ఎవ్వడు భయపడేటోడు లేడు. మేము అన్యాయం చేసేటోళ్ళం మోరం కాదు. అన్యాయంగా కేసులు పెట్టి కార్యకర్తలను ఇబ్బంది పెడతా ఉన్నారు. బిడ్డ మళ్ళా మీరు కూడా జైలు పోయే రోజు వస్తుంది, రాసి పెట్టుకోరు, ఇది జాగ్రత్తగా ఉండురని చెప్పి సందర్భంగా పోలీసు వాళ్ళకు కూడా ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరు కూడా పక్కా వినోదాన్ని గెలిపిస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరం అయితే కేసీఆర్ అభిమానం, కేటీఆర్ అభిమానం పోయి వినోదాన్ని గెలిపిస్తారా లేదా?